నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశంలో జాలిగుండెల భస్మాసుర హస్తాలు ఎర్ర మేధావులకు కొదవలేదు. కాకపోతే ఈ హృదయాలు ఎక్కడో విదేశాల్లోనూ అది అన్యమతాలకు చెందిన బాధితుల కోసం మాత్రమే ప్రతిస్పందిస్తాయి తప్ప స్వదేశీయుల కోసం ఎంత మాత్రం స్పందించవు. మరీ ముఖ్యంగా హిందువులు ఏమైపోయినా, వీరు ఎంతటి అన్యాయానికి గురైనా, చివరికి హిందువుల్లోని ముక్కుపచ్చలారని పసిపిల్లలపైన కానీ స్త్రీలపైన కానీ ఎంతటి అత్యాచారాలు జరిగినా కనీసం కన్నెత్తి చూడరు ఈ జాలిగుండెల మేధావులు. ఇంత ఉపోద్ఘాతం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, సరిగ్గా రెండేళ్ల కిందట అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున ఇజ్రాయెల్పై దాడులకు తెగబడి లెక్కలేనంత మందిని పాలస్తీనాలో గాజా తదితర ప్రాంతాలకు అపహరించకపోయిన హమాస్ ఉగ్రవాదులు పెద్ద సంఖ్యలో హిందువుల ప్రాణాలు తీసేశారు. వీరంతా నేపాల్ దేశానికి చెందిన హిందూ విద్యార్థులు. రెండేళ్ల కిందట పదిహేడు మంది నేపాల్ విద్యార్థులు గాజా సరిహద్దుల వెంబడి ఉన్న కిబుట్జ్ అలుమిన్ ప్రాంతంలో Learn to Earn అనే వ్యవసాయ ఆధారిత కార్యక్రమం కోసం ఇజ్రాయెల్ వచ్చారు. దురదృష్టవశాత్తు అప్పుడు జరిగిన హమాస్ ఉగ్రవాదుల దాడిలో పది మంది విద్యార్థులు చనిపోయారు. వీరి పేర్లు నారాయణ్ ప్రసాద్, గణేష్ కుమార్, ఆశిష్ చౌదరి, దీపేష్ రాజ్ బెస్తా, ఆనంద్ సావ్, రాజేష్ కుమార్ స్వర్ణకార్, రాజన్ పులావా, పతం తాపా, ప్రభేష్ భండారి, లోకేంద్ర సింగ్ ధామే. నేపాలీ విద్యార్థుల్లో ఒకడైన బిపిన్ జోషిని ఉగ్రవాదులు అపహరించుకుపోగా బందీగా ఉంటూ అతను చనిపోయాడు. ఉగ్రవాదులు ఇతన్ని గాజాకు తీసుకుపోతున్న దృశ్యాలు కెమెరాలో కూడా రికార్డ్ అయ్యాయి. ఈ అక్టోబర్ అంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో బిపిన్ జోషి శవాన్ని హమాస్ ఉగ్రవాదులు ఇజ్రాయెల్కి అప్పగించగా అక్కడి నుంచి ఆ భౌతిక కాయం అతని స్వదేశమైన నేపాల్కి చేరుకుంది. బిపిన్ని హమాస్ ఉగ్రవాదులు పట్టుకోవడానికి కొద్దిసేపటికి ముందు ఇతనితో పాటు మరికొందరు విద్యార్థులు ఒక షెల్టర్లో తలదాచుకున్నారు. ఆ సమయంలో అక్కడున్న ఒక గ్రెనేడ్ ని అతను బయటికి విసిరేసి వారందరి ప్రాణాలు కాపాడారు. ఆరుగురు బతికి బయటపడినప్పటికీ బిపిన్ ఉగ్రవాదులకు చిక్కడం, వాళ్ళు అతన్ని గాజాకు తీసుకుపోవడం జరిగాయి. మరోవైపు బిపిన్ కుటుంబ సభ్యులు అతని విడుదల కోసం రెండేళ్ల పాటు ఇజ్రాయెల్, అమెరికా దేశాలు తిరిగాయి. పాత వీడియోలు చూసి బిపిన్ బతికే ఉన్నాడన్న ఆశతో అతన్ని వెనక్కి తీసుకురాగలమని కుటుంబ సభ్యులు ఎంతగానో ప్రయత్నం చేశారు. అయితే హమాస్ ఉగ్రవాదులు అతని మృతదేహాన్ని ఇజ్రాయెల్ అధికారులకు అప్పగించినప్పుడు వారి గుండె చెరువైంది. తోటి విద్యార్థుల ప్రాణాల్ని కాపాడిన బిపిన్ త్యాగాన్ని గుర్తించిన ఇజ్రాయెల్, నేపాల్ దేశాలు మరణాంతరం అతన్ని గౌరవించాయి. టెల్ అవీవ్లోని బెన్ గురియన్ విమానాశ్రయంలో బిపిన్ జోషికి గౌరవ వీడ్కోలు పలికారు. బిపిన్ దేహంపై నేపాల్ జాతీయ పతాకాన్ని కప్పి అధికార లాంఛనాలతో అంత్యక్రియల కోసం అతని స్వగ్రామమైన కాంచన్పూర్ పంపించారు. బిపిన్ త్యాగనిరతి, ధైర్య సాహసాలు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమే. కానీ ఈ విద్యార్థుల దయనీయ స్థితి భారతీయ జాలిగుండెల భస్మాసుర హస్తాలను, ఎర్ర మేధావులను కదిలించకపోయింది.
ఎందుకంటే వారంతా హిందువులు గనక. మేధావులకు బాధిత పాలస్తీనాలే కనిపించారు తప్ప హమాస్ దాడుల్లో ప్రాణాలు పోగొట్టుకున్న హిందూ విద్యార్థులను మనుషులుగా సైతం చూడలేని జాలిగుండెలు వీరివి. పైగా పాలస్తీనా ప్రజల కోసం విద్యార్థులను సైతం ఎండల్లో నడిపించి ర్యాలీలు నిర్వహించిన తీరును ఇటీవల తెలంగాణలోని ఖమ్మం పట్టణంలో చూశాం. చట్టవిరుద్ధమైన ఈ ర్యాలీలో ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ యూనిఫామ్లో ఉన్న పాఠశాల విద్యార్థులను తీసుకురావడం మరో దారుణం. ఈ పరిణామానికి ముందే పాలస్తీనాకు మద్దతిచ్చే సిపిఐఎం పార్టీ మేధావులను బాంబే హైకోర్టు సైతం మందలించింది. ఇవి మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో ఇలాంటి ర్యాలీలెన్నో చట్టవిరుద్ధంగా జరిగాయి. భారతదేశంలోని అన్య మతాల వారి దాడుల్లో పీడితులవుతున్న హిందువులను ఏమాత్రం పట్టించుకోక పాలస్తీనా కోసం రోడ్లపైకి వస్తున్న ఈ మేధావులు ఎవరి కోసం ఇక్కడున్నారో పౌరులంతా ఆలోచిస్తే అంతర్గత శత్రువుల నుంచి మన దేశాన్ని కాపాడుకొని మరెంతో ముందుకు నడిపించగలం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుంది అండి యాజ్ యూజువల్ గా R voice, R voice political రెండు మన ఛానల్సే. Please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్ కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది. ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.